అల్లాహ్ మాత్రమే ఆరాధనకు అర్హుడు. islam బోధనలలో ప్రధాన సూత్రం తౌహీద్, అంటే అల్లాహ్ ఏకైకుడని, ఆయనకే ఆరాధన అర్పించాలనేది. అల్లాహ్ మాత్రమే సృష్టికర్త, పోషకుడు, పరిపాలకుడు. quran చెబుతుంది, అల్లాహ్ తప్ప మరొక దేవుడు లేడు. ఆయనే సృష్టికర్త, ఆయనే ఆజ్ఞాపకుడు. సూరహ్ రాఫ్ ఏడవ సూర యాభై నాలుగవ ఆయత్. మనిషి ఆరాధన ఎందుకు చేస్తాడు? ఎందుకంటే అతడికి జీవితం, పోషణ, రక్షణ అవసరం. ఇవన్నీ ఇచ్చేది ఒకడే, అల్లాహ్. మరెవరూ సృష్టించలేరు, మరెవరూ రక్షించలేరు. కాబట్టి సృష్టి శక్తి లేని బలహీనమైన విగ్రహాలు లేదా మనుషులు ఆరాధనకు అర్హులు కారు. అల్లాహ్ మాత్రమే సర్వశక్తిమంతుడు, అల్ ఖదీర్, సర్వజ్ఞుడు, అలలీం, దయామయుడు, అర్రహ్మాన్. ఆయన తప్ప వేరెవరి వద్ద ఈ లక్షణాలు లేవు. అందువల్ల ఆరాధన, ప్రార్థన, భయము, ఆశ అన్నీ ఆయనకే చెందాలి. ప్రవక్త ముహమ్మద్ అన్నారు, దువా, ప్రార్థన అనేది ఆరాధన యొక్క మూలం. తిర్మిది. కాబట్టి ఎవరికైనా దువా చేయడం అంటే వారిని దేవుడిగా భావించడం. దువా, నమాజ్, జిక్ అన్నీ అల్లాహ్కే చేయాలి. ఇంకా quran చెబుతుంది, మీరు నన్నే ఆరాధించండి, ఎందుకంటే ఇది సరైన మార్గం. సూరహ్ యాసీన్ ముప్పై ఆరవ సూర అరవై ఒక్కవ ఆయత్. సారాంశం: అల్లాహ్ మాత్రమే సృష్టికర్త, పోషకుడు మరియు నిజమైన యజమాని. ఆయనకు సహచరుడు, భాగస్వామి లేరు. కాబట్టి ఆరాధన, ప్రార్థన మరియు విధేయత ఆయనకే కట్టుబడాలి. ఇదే నిజమైన తౌహీద్.